నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రొసీడింగ్ సర్టిఫికెట్లను పంపిణీ చేస్తున్న కార్యక్రమంలో తెలంగాణ ఇండస్ట్రియల్ చైర్మన్ ముఖ్యాతిథిగా తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి పాల్గొని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రొసీడింగ్ సర్టిఫికెట్లను నిరుపేదలకు అందజేస్తూ పేద ప్రజల సొంత ఇంటి ఇందిరమ్మ ఇండ్ల కలను నెరవేర్చడం. మండలంలో జరిగిన సమావేశంలో న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేద ప్రజలకు నిజమైన అండగా నిలుస్తుందని తెలిపారు. పేద, మధ్యతరగతి వర్గాల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను కాంగ్రెస్ అమలు చేస్తున్నదని గుర్తు చేశారు. అన్ని సామాజిక వర్గాలను సమానంగా గౌరవించే విధంగా పార్టీ విధానాలు ఉన్నాయని ఆయన అన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కాంగ్రెస్ ఎల్లప్పుడూ ముందుంటుందని, అందుకే ప్రతి ఒక్కరూ పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ party CDC chairman Ramireddy, market committee chairman Sadakula Kumar, Sadasivpet పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మునిపల్లి సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు చిరంజీవి, కంది కృష్ణ, మాజీ కౌన్సిలర్ అడ్వకేట్ అరుణ్ కుమార్, మాజీ కౌన్సిలర్లు పిల్లోడి విశ్వనాథం, కోవూరి శంకర్ గౌడ్, గుండ్ల రవి, నాగరాజు గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు జిటిఆర్, పట్నం సుభాష్, ప్రముఖ నాయకులు, సదాశివపేట పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
బాధలను చూసి ఎంబడే క్షణ క్షణాలలో స్పందించి మరి అవకతవకలు.